విజయనగరం జిల్లా గంట్యాడ మండలం నరవ గ్రామంలో మంగళవారం సంక్షేమ పాలన జగన్ తోనే సాధ్యపడుతుందని గజపతి నగరం ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య అన్నారు. మంగళవారం గంట్యాడ మండలంలోని రామవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. అన్ని రకాల సేవలను ప్రజల వద్దకే తీసుకువచ్చారని గుర్తు చేశారు. M P P Haimavathi, Z P T C Narasimhamurthy, A M C chairman Mutyala Naidu, D C M S director Narayanamurthy తదితరులు పాల్గొన్నారు.
లోపలికి వెళ్ళిపో. ఎవరు చూపారు? ఇవన్నీ ఎవరు చేస్తున్నారు నీకు? మొన్న నీకేటమ్మా నీకు?
చెప్పండి.
నీకేటమ్మా?
ఎమ్మెల్యే గారికి నేరుగా ఎమ్మెల్యే గారికి దొరికారు.
మందులు కూడా గవర్నమెంట్ ఇస్తుంది కదా ఫ్రీగా.
మన మందులు లాస్ట్ లాస్ట్ టైం వచ్చింది చేసి ఇప్పటికి దీనికి విలేజ్ ఈ విలేజ్ ఈ విలేజ్
బాబు కొంచెం వడ్లే సార్
ఈ విలేజ్ చూడండి.
డెబ్బై మంది వచ్చారు.
కోళ్ళ ముసలి నాయుడు, కోళ్ళ నారాయణ అప్పుడు నెక్స్ట్. జగన్నాథం,
ఇచ్చేయండి, ఇచ్చేద్దాం.
మక్క కొండమ్మ, అదే సార్.
పిహెచ్సి డాక్టర్ ఒకరు ఉంటే ఇప్పుడు మనం ఇద్దరం పెట్టుకుందాం. ఎందుకంటే ఒక పిహెచ్సి డాక్టర్ కానీ గ్రామాల్లోకి వెళ్తే అక్కడేమో ఓపీ చూడటానికి ఏమో డాక్టర్ లేకపోతే మనం ఏదైనా జ్వరం వచ్చినా ఏది వచ్చినా సరే డాక్టర్ లేకపోతే ఇబ్బంది పడే పరిస్థితులు మనకు కనిపిస్తే, ఈరోజు అలాంటి ఇబ్బంది లేకుండా రెండో డాక్టర్ కూడా పిహెచ్సి పెట్టి ప్రజలకి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు ఈరోజు. ఇది ఈ జగనన్న ఆరోగ్య సురక్ష రెండో కార్యక్రమం ప్రతి వారం కూడా ఒక పిహెచ్సిలో జరుగుతుంది. ఇలాగ ఆరు నెలల కార్యక్రమాలు ఇరవై నాలుగు సచివాలయాలు ఇది పూర్తి చేయాలని చెప్పి జగన్ గారు ఆలోచన చేశారు. తప్పనిసరిగా మరి ఈ కార్యక్రమం దిగ్జాం. ఈ ఈ కార్యక్రమంలో ఎవరెవరు వస్తారు? ఏదో ఆ రోజైతే ఏదో ప్రభుత్వం ఒకటే కార్యక్రమం పెట్టింది, ఇది ప్రతి వారం కూడా ఆ సచివాలయం సంబంధించి మన పిహెచ్సి డాక్టర్ ఉంటారు, స్పెషల్ డాక్టర్ ఉంటారు, మన కంటి వెలుగు డాక్టర్ సంబంధించి వాళ్ళు వస్తారు. అలాగే దీనికి సంబంధించి తొంభై ఎనిమిది మెడిసిన్స్ ఏదైతే ఉన్నాయో మెడిసిన్స్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాము. టెస్టులు మనకు సంబంధించి షుగరు, బీపీ ఇవన్నీ ఈ విధంగా ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాగా ఆరోగ్యాన్ని పరీక్షించే బాధ్యతను ఎవరు తీసుకోలే. మన ఇంట్లో మన సొంత పిల్లలు కూడా ఇంత జాగ్రత్తగా మనల్ని మన ఆరోగ్యాన్ని కాపాడే పరిస్థితి ఒక జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారని చెప్పి గర్వంగా ఈరోజు మనం చెప్పగలం. ఈరోజు అది ప్రభుత్వం మన ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధ వహిస్తుందో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలి ఈరోజు. అందుకే హాస్పిటల్కి సంబంధించి కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచాము ఈరోజు ఆరోగ్యశ్రీ. ఏదైనా మనకేమో ఇక్కడ మనం టెస్ట్ చేసుకున్నప్పుడు ఏదైనా రిఫర్ కేసులు వస్తే, అంటే ఈ డాక్టర్లు మీరు కంపల్సరీగా ఆపరేషన్ చేసుకోవాలని చెప్పేసి ఏదైనా రిఫర్ కేసులు వస్తే ఆ రిఫర్ కేసులు కూడా మీ ఏదైనా దగ్గర నుండి తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి మీకేమో ఆరోగ్యశ్రీ ద్వారా ఆస్ప ఆ తాలూకా ఆరోగ్యానికి పాతి లక్షల వరకు ప్రభుత్వం భరాయించి మీ ఆరోగ్యాన్ని రక్షించే బాధ్యత ఈరోజు మీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా మరి నేను తెలియజేసుకుంటూ, రెండోదేమో మరి సచివాలయం సుమారు నలభై లక్షల రూపాయలతో ఈరోజు సచివాలయం మనం ఓపెన్ చేసుకున్నాం. ఈ వ్యవస్థ మీరు చూసారు. ఇంకా ఈరోజు మండలాఫీస్ మీరు ఎక్కడికి వెళ్ళవసరంలే, ఇక్కడే మీ తాలూకా సచివాలయం సిబ్బంది ఉంటారు, మీ వాలంటీర్ ఉంటారు, అందరూ ఉంటారు. మీకు ఏ అవసరం వచ్చినా సచివాలయానికి వెళ్తే మీకు కావాల్సిన పెన్షన్ కానివ్వండి, మీకు కావాల్సిన డెత్ సర్టిఫికేట్ కానివ్వండి, మీ